అన్న మరి లోకేష్ గారు కూడా మాట్లాడుతూ రెడ్ బుక్ చూసినా ఎరుపు రంగు చూసినా భయపడుతున్నారు, ఒక ycp నాయకులు కార్యకర్తలు గుండెపోట్లు కూడా వస్తున్నాయి.
కరెక్ట్ కాదండి. ఎవ్వరూ భయపడతలేదండి, ఎవ్వరూ భయపడతలేదండి. ఈవేళ కక్ష సాధింపు చర్యగానే ప్రజల మీదను నాయకుల మీద కూడా ఈ రకమైన కేసులు పెట్టి ఈ రకమైన దుర్మార్గమైన చర్యలు అనేది కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు. ప్రతి ఒక్కళ్ళ మీద కేసులు పెట్టి అక్రమ కేసులు బనాయించేసి ప్రతీకార చర్యగానే ఇంత దుర్మార్గ పరిపాలన ఎక్కడ ప్రపంచంలో కూడా రాష్ట్రంలో కూడా ఇంతకుముందు మునుపన్నడు కూడా చూడలేదు.
అంటే మరి pawan kalyan గారు ఈసారి జగన్మోహన్ రెడ్డి రాడు రాసి పెట్టుకుని అంటున్నాడు.
అవన్నీ ఆయన కళల్లో స్వప్నంలో నివరిస్తున్నారండి. వీళ్ళందరూ కూటమి ప్రభుత్వం అంతా స్వప్నంలో విహరిస్తున్నారు. రేపు రాబోయేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, ysrcp గవర్నమెంట్ అండి. ఖచ్చితంగా కూడా ప్రజలందరూ కూడా సంక్షేమ పథకాలు ఏవి కూడా అందక చాలా విలవిలలాడిపోతున్నారు. ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా మార్పు కోరుకుంటున్నారు. ఈసారి మార్పు కోరుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కోసం ఎదురు చూస్తున్నారు. ఇది ఖచ్చితంగా చెప్పగలం.
అంటే బొత్స చౌదరి గారు కూడా మాట్లాడుతూ మొన్న ఈ మధ్యకాలంలో రప్ప రప్ప అని బ్యానర్ కనపడింది, అది కాదు నిన్ను కలిసి చంపేస్తే పని అయిపోతుంది అని చెప్పి ఒక నాయకుడు మాజీ సీఎం పడుకుని అలా అన్నాడు.
అది ఎంత దుర్మార్గమైన ఆయన వయసు చాలా 80 సంవత్సరాలు అబోవ్ వయసు ఆయన, పెద్ద వయసు ఆయన చాలా అనుభవస్తులైన రాజకీయాల్లో చాలా అనుభవస్తులైన వ్యక్తులు ఆ రకమైన మాటలు మాట్లాడాల్సింది అది కరెక్ట్ కాదు.
ఆయన పెద్ద మాట్లాడే పని కాదు, పద్ధతి కాదు, తప్పది. వయసుకు తగ్గట్టు మాట్లాడే పని కాదు అది, చాలా తప్పది.
చాలా దారుణమైన వ్యాఖ్యలు అవన్నీ కూడా ప్రజలందరూ చూస్తున్నారండి. మీడియా చూస్తున్నారు, సోషల్ మీడియా చూస్తున్నారు, ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ప్రతి ఒక్కటి కూడా సోషల్ మీడియాలో వచ్చే ప్రతి కార్యక్రమం కూడా చూస్తున్నారు. ఏం జరుగుతుంది రాష్ట్రంలో, ఏం జరుగుతుంది, ఏ రకమైన పరిపాలన జరుగుతుంది, రౌడీ రాజ్యం వెళ్తుంది, అక్రమ కేసులతో బనాయించి ప్రజలను ఇబ్బంది పెట్టి నాయకులను ఇబ్బంది పెట్టి ఇటువంటి చర్యలు అనేది చాలా దారుణమైన పరిస్థితి. ఎక్కడ కూడా మన రాష్ట్రంలో ఇంతకు ముందు మునిపెన్నడూ లేని విధంగా ఈ రకమైన పరిపాలన ఎప్పుడు చూడలేదు మేము.
సార్ మీరు చూస్తున్నారు బాబు సూర్యుడి మోసం గ్యారెంటీ అని జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునివ్వడం జరిగింది. అసలు నిజంగానే మోసం చేశాడంటారు chandrababu naidu?
ఖచ్చితంగా అండి. 2014లో షూరిటీ వాగ్దానాలు ఇచ్చాడండి. ప్రతి ఒక్కడు కూడా మోసం చేశాడు, ప్రజలను మోసం చేశాడు. జగన్మోహన్ రెడ్డిని అఖండ మెజారిటీతో నెగ్గించారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన వాగ్దానాలు ప్రతి ఒక్కటి కూడా A to Z ప్రజలకి సంక్షేమ పథకాలు ఏవైతే అందాలో, ఏవైతే కావాలో, ప్రజలకు రైతులకు ఏవే కావాలో, ప్రజలకు ఏం కావాలో, చిన్నపిల్లలకి ఏం కావాలో, అవ్వ తాతలకి ఏం కావాలో, కూడు గుడ్డ వైద్యం ప్రతి ఒక్కటి కూడా అమలుపరిచాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా అమలుపరిచాడు. ఈసారి నెక్స్ట్ ప్రభుత్వం వచ్చేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే ఖాయం.